మనం గులోత్ కోటేశ్వరరావు గారి తోటలో ఉన్నాం. ఈ రైతు కోటా క్రాప్ సైన్స్ వారి మార్షల్ వాడటం జరిగింది. రైతు మాటల్లో తెలుసుకుందాం. మీ పేరండి?
నా పేరు గుగులోత్ కోటేశ్వరరావు అండి. మాది ఎర్రబోడుతండ, ఏనుకూరు మండలం, ఖమ్మం డిస్టిక్ అండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి eight one seven six three six one nine two. నేను కోటా క్రాప్ సైన్స్ వాళ్ళది మార్షల్ వాడికి వాడానండి.
ఎన్ని ఎకరాల తోట వేశారండి?
మూడు మూడు ఎకరాల తోట వేసాను. అందులో బాగుందనేసి మార్షల్ తీసుకొచ్చానండి కోటా క్రాప్ సైన్స్ వాళ్ళది.
ఎన్ని ఎకరాలకు వాడారు అది?
ఎకరానికి వాడానండి. రిజల్ట్ బాగుంది. నల్లి పోయి పురుగు కూడా చచ్చిందండి, దోమ పోయింది.
దోమ పోయింది, నల్లుందని వాడారు.
దో నల్లి ఉందని వాడినా.
ఓకే, ఎన్ని ఎకరాలకు? ఒక ఎకరానికి వాడారు.
ఒక ఎకరానికి వాడాను. ఇప్పుడు మళ్ళీ రెండో ఎకరానికి కూడా తీసుకొచ్చానండి.
ఇంకో ఎకరం రెండు ఎకరానికి కూడా తీసుకొచ్చారు. మిగతా రైతులందరూ వాడొచ్చు అంటారు ఈ మందుని.
వాడవచ్చండి, డెఫినెట్గా వాడవచ్చు, మంచి రిజల్ట్ ఉంది.
ఒకసారి చూపించండి, అట్లా చెట్టు చూపించండి. మిగతా రైతులందరూ వాడచ్చు.